సమంత నాగచైతన్యల వివాహం జరిగింది. విడాకులు అయిపోయిన తర్వాత ఇక సమంత చాలా కష్టాలను అనుభవించింది. మయోసైటిస్ రావటం, అలాగే తన తండ్రి తను దూరం అవ్వటము, ఇంకా చెప్పాలి అంటే నాగచైతన్య రెండో పెళ్లి చేసుకోవటం. ఇలాగా ఒకదాని తర్వాత ఒకటి తనని చాలా కృంగతీశాయి. కానీ సమంతకు రాజ్ నిడిమోరు స్నేహం, ఆ తర్వాత అంతకన్నా ముందు వాళ్ళ పరిచయం, వాళ్ళ ప్రేమ, ఇప్పుడు పెళ్ళి ఒక రకంగా సమంతను స్టేబుల్‌గా ఉంచింది అని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. అయితే ఇక సమంత అలాగే రాజ్ నిడిమోరు ఇద్దరు కూడా ఒకటైన తర్వాత రాజ్ కుటుంబ సభ్యులు సమంతకు ఊహించని షాక్ ఇచ్చారు. అయితే ఇక వాళ్ళందరూ ఏమన్నారంటే, వాళ్ళు పెట్టిన పోస్టులు కూడా ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అయితే రాజ్ నిడిమోరు వాళ్ళ సిస్టర్ అలాగే వాళ్ళ మదర్, ఫాదర్ ఇద్దరు ఏమన్నారంటే, మా రాజ్ ఎన్నో రకాల ఒడిదుడుకుల్ని ఎదుర్కొన్నాడు. అయితే తన కష్టాలు, తన కన్నీళ్లు కేవలం తనలో మాత్రమే దాచుకున్నాడు. కానీ ఈరోజు సమంతతో తనని చూసిన తర్వాత ఆ కష్టాలు, కన్నీళ్లు పూర్తిగా ఆనంద బాష్పాలుగా మారిపోతాయనుకుంటున్నాము అంటూ చెప్పుకొచ్చారు. అంటే రాజ్ నిడిమోరు తన మొదటి భార్య విషయంలో చాలా కష్టాలు, ఇబ్బందులు పడుతున్నారు అని పడ్డాడని, అవన్నీ కూడా సమంత రావడంతో దూరం అయిపోయాయని, అంతేకాకుండా సమంత అంటే మేము ఎంతో ఇష్టపడి ఏరి కోరి చేసుకున్న మా కోడలు అని చెప్పేసి వాళ్ళు చెప్పడం అయితే జరిగింది. అంతేకాకుండా సమంత రాజ్ నిడుమోరులకు వాళ్ళు ఒక ఒక ఇది కూడా పెట్టారంట. ఒక కోరిక కూడా పెట్టారంట. అదేంటంటే వీళ్ళిద్దరూ త్వరలోనే తల్లిదండ్రులు కావాలి అని చెప్పేసేసి. నిజానికి రాజ్ నిడుమోరుకి ఆల్రెడీ ఒక పాప ఉంది మొదటి భార్యకు సంబంధించి. ఆ పాపకు సంబంధించిన పూర్తి బాధ్యతలన్నీ కూడా తన మాజీ భార్య తీసుకుంటుంది. కానీ కొంత ఆర్థిక సహాయం ఇలాంటివన్నీ కూడా రాజ్ నిడిమోరే ఇస్తున్నారు. ఇక రాజ్ నిడిమోరు సమంతలకు త్వరగా సంతానం కలగాలని చెప్పేసి వాళ్ళ మదర్ కోరుకున్నారట. సమంత కూడా ఎప్పటి నుంచో అంటే నాగ చైతన్య విషయంలో జరగనిది, తన జీవితంలో చాలా ఒడిదుడుకుల్ని ఎదుర్కొని చివరాఖరికి ఈ రకంగా ఒక కొత్త జర్నీ స్టార్ట్ చేసిన తర్వాత త్వరగా తను తల్లి కావాలని కోరుకుంటుందట. అయితే ఇక సమంత ఇంకా రాజ్ నిడిమోరు వీళ్ళిద్దరికీ కూడా ఏజ్ గ్యాప్ దాదాపుగా 13 ఏళ్ళు ఉంది. సమంతకి ఇప్పుడు 38 సంవత్సరాలు. అయితే రాజ్ నిడుమోరుకు 51 సంవత్సరాలు. సో వీళ్ళిద్దరికీ కూడా దాదాపుగా 13 ఏళ్ల వయసు వ్యవధి కూడా ఉంది కాబట్టి వీళ్ళు పిల్లలు కానీ తొందరగా సెటిల్ అవ్వాలని కూడా కోరుకుంటున్నారట. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.